మల్లేశ్ అన్న ఒకసారి పట్టుకోది వాయిస్ పెంచుకుంటున్నా.
ఇరవై ఆరు వేల కోట్ల బకాయిలు అక్క
మల్లేశ్ అన్న
నీ లోగో వస్తుంది, ఇలా పెట్టు.
చెల్లెమ్మలది
నీ లోగో కాదు,
చంద్రబాబు నాయుడు మోసంతో
మరీనా
నీ లోగో కాదు.
మాఫీ చేస్తానని రెండు వేల పంతొమ్మిదిలో గద్దె దిగిపోయాడు.
అదుపుతావు నువ్వు అలాగా.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో పార్టీ శ్రేణులు దిక్కులు పెక్కటిల్లేలా చేస్తున్న జై జగన్ నినాదాల మధ్య చెప్పిన మాట,
నాకు వస్తుందిరా, గాబరెందుకు అయిపోతావురా, కాపీ చేసుకో. లోగోలు పట్టుకో, లేపు.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నాలుగు విడతల్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలది రుణమాఫీ చేస్తానని చెప్పి, మరి ఆ మాట కట్టుబడి ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు నాలుగో విడత రిలీజ్ చేసి సుమారు ఎనిమిది లక్షల రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు ఉన్నాయి.
ఎంఏ నేను పక్కన పెట్టన్నా నువ్వు. ఇది వాజివాడి లోగో పట్టుకో, వాజివాడి. ఇప్పుడు పెట్టు ఎంఏ నైన్ ఇలా పెట్టు, కింద పెట్టన్నా, మొత్తం నీలోగే వస్తుంది.
అంటే ఎనభై లక్షల డ్వాక్రా మహిళలు, అంటే ఎనభై లక్షల కుటుంబాల్లో ఖాతాల్లో ఈరోజు unencumbered amounts into their accounts.
వాజి చిన్న, వాజి చిన్న
అంటే బ్యాంక్ రుణం ఉన్నా కానీ బ్యాంకర్లు ముట్టుకోవడానికి వీల్లేదు. ఈ డబ్బులు లబ్ధిదారులకే హక్కు పూర్తిగా.
అది
ఆ రకంగా అకౌంట్స్లో వేయడం జరిగింది.
ఓకేనా? అదేనా?
అక్క చెల్లెమ్మలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇలా ఒకటి కాదు, ముప్పై రెండు లక్షల మందికి సెంటు భూమి, రెండు సెంటు సెంటున్నర భూమి, TIDCO housing registration certificates ఇస్తామన్నారు.
అన్నా జీటీపీలు కొంచెం లేపు. ఓకే, సిటీకి వాళ్ళు పక్కన పెట్టు. okay,
పది సంవత్సరాల తర్వాత వితౌట్ ఎన్ఓసి నేరుగా మార్పులు చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే అమ్మచ్చు, ఎవరికైనా అల్లుడు కావాలంటే ఇవ్వచ్చు. ముప్పై రెండు లక్షల కుటుంబాలు, కోటి ముప్పై లక్షల కుటుంబాలు మన రాష్ట్రంలో ఉంటే ముప్పై రెండు లక్షల కుటుంబాలకి మరి అందుకే అందరూ కోరుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి, ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి.
మే నైన్ దించు చిన్నది.
ఎవరైనా సరే కని విని ఎరిగారా? ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ ధనిక రాష్ట్రాలు కూడా చేయలేకపోతా ఉన్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు ఆరోగ్యశ్రీ.
దించన్నా, ఇలా పెట్టన్నా.
ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఉండే కుటుంబానికి, బియ్యం కార్డు ఉండే కుటుంబానికి ఐదు లక్షల ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లోపు ఉన్నదో సంవత్సరానికి ఆ కుటుంబానికి పాతిక లక్షలు దర్జాగా ఒక భరోసాతో ఏదైనా కానీ కార్పొరేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ పొంది రావచ్చు.
ఓకే అన్న, అది ఓకే.
అలాంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
గురు గురు
విద్యలో ఈ అన్వైల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఐబీ, ఇంటర్నేషనల్ బి, ఈరోజు మన Secondary Council of School and Training Education తో జత చేసి రాబోయే రోజుల్లో ఇంకా కంప్లీట్గా ఎంక్వైరీ, డిస్కవరీ అండ్ అనలిటిక్స్ ఈ మాదిరిగా సబ్జెక్ట్ ఉండాలి పిల్లలకి. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి ధీటుగా మన జెడ్పీ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ, మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ, మున్సిపల్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ ధీటుగా తయారవ్వాలన్న
కొంచెం వెనక్కి రావా కొంచెం. ఓకే, ఎల్సీడీ ఒకటి వచ్చేస్తుంది.
నాదే ఓకే.
దృక్పథంతో ముందుకు సాగుతూ ఉన్నారు.
ఓకే ఓకే.
అలాంటి దానికి ఈ రోజే నాంది పలికారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇది మన ఎంఐ నైన్ పైకి లేపేస్తుంటాయి మాట్లాడితే మన లోలు కనబడతారు.
సో ఇలాంటివి అనేక పథకాలతోటేమో ముందుకు సాగుతా ఉన్నారు.
ఒకటి రెండు ఒకటే కెమెరా కూడా ఒకటే.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోతారని చెప్పేసి ఈరోజు కుటిల రాజకీయాలు చేస్తా ఉన్నాయి.
నా దాంట్లో కనిపిస్తుంది, వేస్తానులే.
ఆ, వస్తుంది, ఎందుకు రాదు?
లేకపోతే వేస్తాను, నా దాంట్లో కనిపిస్తుంది.
పార్టీలు ఢీకొనలేక ఒక కోడి పుంజు మీదకి ఒక ఐదారు కోడి పుంజులు వదులుతా ఉన్నారు. దమ్ము ఉంటే కోడి పుంజుకి కోడి పుంజు జత అవ్వాలి. దద్దమ్మవా చంద్రబాబు నాయుడు నువ్వు? నీకు సత్తా లేదా అంటే ప్రూవ్ చేస్తావు కదా. జగన్మోహన్ రెడ్డి గారితో ఢీకొనలేను నేను, అందుకే దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో కలిసావు, మా ఇద్దరం సరిపోము, అందుకనే అక్కడ నుండి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెమ్మని తీసుకుని వచ్చావు. ఇంకా సరిపోం, కమ్మ వాళ్ళు తీసుకుని వచ్చావు. కమ్మ పార్టీ, కమ్మ పేపర్లు, ఆంధ్రజ్యోతి, జేబిఎన్ రామకృష్ణ కమ్మ, రామోజీరావు ఈనాడు కమ్మ, టీవీ ఫైవ్.